Navata టీవీకి స్వాగతం.
పెహల్గాం ఉగ్ర దాడిలో అమరులైన వారికి కన్నీటి వీడ్కోలు తెలపాలని జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు జన సైనికులు మూడు రోజులు పాటు కన్నీటి వీడ్కోలు అనే కార్యక్రమం చేపట్టారు. దీనిలో భాగంగా శుక్రవారం మండల కేంద్రమైన ఏలేశ్వరంలో జనసేన నాయకులు మేడిశెట్టి కిరణ్ బాబీ, పెంటకోట మోహన్ల ఆధ్వర్యంలో స్థానిక బాలాజీ సెంటర్లో మానవహారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాకిస్తాన్ ఉగ్రవాదుల పైశాచికత్వానికి బలైపోయిన టూరిస్టుల ఆత్మకు శాంతి కలగాలని, పెంపొందించాలని జయంతో కన్నీటి వీడ్కోలేని కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమానికి జనసైనికులు మేడిశెట్టి సూర్యకిరణ్ బాబీ, పెంటకోట మోహన్, దాసం శేషగిరిరావు, ఎండి అధికార్, మసిరపు నాగేశ్వరరావు, పొట్ట సత్యనారాయణ, పలివెల వెంకటేష్, మేకల కృష్ణ, కర్ణం సుబ్రహ్మణ్యం, దళే జ్యోతి, గాబు సుభాష్, బొడ్డు సురేష్, కొల్లేపర దుర్గా శ్రీనివాస్ తదితరులు నాయకత్వం వహించారు.
భారత సమైక్యవాదం, భారత సమైక్యవాదం, భారత సమైక్యవాదం, భారత లౌకిక తత్వం, భారత లౌకిక తత్వం.
కాశ్మీర్ బైసరన్ ప్రాంతంలో ఇటీవల జరిగినటువంటి ఘటన యావత్ భారతదేశానికి గుండె రగిలిపోయినటువంటి ఘటన. ఈ విషయంలో ఒక కుటుంబమే కాదు, యావత్ భారతదేశం కూడా ఈ విషయంలో చాలా విషాదంలో మునిగిపోయిన సందర్భం ఇది. దీనికి స్పందించి మన అధినేత పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, వారి ఆదేశానుసారం మూడు రోజుల కార్యక్రమం భాగంగా ఈరోజు మానవహారం నిర్వహించడం జరిగింది. ఈ మానవహారంలో వారికి కన్నీటి వీడ్కోలు తెలియజేసి ఉన్నాము. అలాగే మా అందరి యొక్క హృదయం యొక్క శోకాన్ని, అలాగే ఎవరైతే నిస్సాయంగా మరణించి ఉన్నారో వాళ్ళందరికీ కూడా కన్నీటి వీడ్కోలు చెప్పడం జరిగింది. ఇది చాలా దారుణమైనటువంటి సంఘటన. ఎందుకంటే ఒక మతాన్ని టార్గెట్ చేసి ఈ రోజు ఇలాంటి సంఘటన జరగడం అనేది చాలా దురదృష్టకరం. దీని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికోసం మనందరం కూడా దేశ భద్రత కోసం, పటిష్టత కోసం మన యొక్క సంఘీభావాన్ని, ఐక్యతని తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ, అలాగే ఎవరైతే మరణించి ఉన్నారో వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులకి ఆ దేవుడు మనోధైర్యాన్ని కల్పించాలని, ఇలాంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా మనం కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
మరి ఇరవై రెండో తారీఖున కాశ్మీర్లో ఏదైతే మరి ఉగ్రవాదుల దాడి జరిగిందో దానికి సంతాపనంగా మా కేంద్ర పార్టీ కార్యాలయం, రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు వారు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు గత మూడు రోజులు సంతాప దినాలుగా ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగా ఇరవై మూడో తారీఖున ప్రత్తిపాడులోని కొవ్వొత్తులతో ర్యాలీ చేసి దాని మీద నిరసన తెలియజేయడం జరిగింది. అలాగే నిన్న శంఖవరం మండలం గత్తిపూడి గ్రామంలోని దీక్ష చేయడం జరిగింది. అలాగే ఈ రోజు ఏలేశ్వరం మండలంలో ఏలేశ్వరంలో మానవహారం చేయడం జరుగుతుంది. ఈ రోజు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మరి మండలం నుంచి అలాగే నియోజకవర్గం నుంచి కూడా జనసేన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో మరి ఇలాంటి ఉగ్రవాద చర్యలు తీవ్రంగా అందరూ కూడా ఖండించాలని, నిరసన తెలియజేయాలని చెప్పేసి దీని మీద మరి దేశం అంతా కూడా, యావత్ దేశం అంతా కూడా ప్రధానమంత్రి గారికి సంఘీభావంగా మేము మీ అందరూ మీ వెనకాల నిలబడి ఉన్నాం, కోట్లాది మంది మీ మీరు తీసుకునేటటువంటి చర్యలకి మేము అందరూ సంఘీభావం తెలియజేస్తున్నాం అని చెప్పి తెలియజేయడానికి ఈ రోజు మా పార్టీ ఈ రకంగా కార్యక్రమాలు చేయడం చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మరి జనసేన నాయకులు అయితే కార్యకర్తలు అయితే అందరూ కూడా మరి ఈ కార్యక్రమానికి పాల్గొని పిలగానే పిలుపునిచ్చినట్టే ఈ మండలంలో అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని ఎంత దిగ్విజయంగా జరిపినందుకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.